Hi, hello, నమస్తే, welcome to our channel. రీసెంట్గా జరిగిన జగన్నాథ్ మూవీ టీజర్ రిలీజ్ ఈవెంట్కి manchu manoj గారు వచ్చారు. అక్కడ ఈయన మాట్లాడిన మాటలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. మనోజ్ గారు మాట్లాడిన మాటలు మూవీ ప్రమోషన్ గురించే కాకుండా ఆయన పర్సనల్ విషయాల గురించి కూడా మాట్లాడారు అని అర్థమవుతుంది. మనోజ్ గారు మాట్లాడుతూ, నా మీద కుట్రలు జరుగుతున్నాయి, నన్ను తొక్కేయాలని చూస్తున్నారు, కానీ నా ఫ్యాన్స్ గుండెల్లోంచి నన్ను ఎవరూ వేరు చేయలేరు, నాకు అన్ని వాళ్ళే, వాళ్ళ ప్రేమ సపోర్ట్ ఉంటే చాలు అని ఎమోషనల్ అయ్యారు. ఫ్యాన్స్ కి thanks చెప్పారు. ఇంతే కాకుండా మూవీ 100 కోట్ల 200 కోట్ల అని ఎవరు చూడరు, మూవీ ఎలా ఉంది, బాగుందా లేదా అని మాత్రమే చూస్తారు అని అన్నారు. దీన్ని బట్టి చూస్తే రీసెంట్ గా ఒక మూవీ బడ్జెట్ గురించి వచ్చిన మ్యాటర్ ని ఇండైరెక్ట్ గా చెప్పారేమో అనిపిస్తుంది. ఇదంతా ఒకటైతే నేను న్యాయం కోసమే పోరాడతాను, అది బయట వాళ్ళైనా నా వాళ్ళైనా, నేను స్టూడెంట్స్ కోసం సమాజం కోసం నిలబడతాను అని స్ట్రాంగ్ గా చెప్పారు. దీని మీద కొంతమంది ఆయన నిజాయితీ గురించి మాట్లాడుకుంటుంటే ఇంకొంతమంది మాత్రం వాళ్ళ ఫ్యామిలీలో జరుగుతున్న రాజకీయాల విషయాల మీద పంచ్ వేశారు అని అనుకుంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.